అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో భూ వివాదాలు అంటే చాలు సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగడమే గుర్తొస్తోంది కదూ. కాని ఇప్పుడు భూ యజమానుల చేతికి ఒక పవర్ఫుల్ కొత్త ఆయుధం వచ్చింది. అదే భూకబ్జా నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ బి. అసలు ఇది ఏంటి, మన విలువైన సమయాన్ని ఇది ఎలా కాపాడుతుందో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఈ మాట వింటేనే ఎంత బాధగా ఉంటుందో కదా. ఎంతోమంది భూ యజమానుల ఆవేదన ఇది. తమ భూమిని కాపాడుకోవటానికే న్యాయ పోరాటంలో వాళ్లు పడే కష్టాలకు ఇదొక నిలువుటద్దం. కాని ఈ ఎదురుచూపులకు ఇప్పుడొక ఫుల్ స్టాప్ పెట్టచ్చు. ఆ పరిష్కారమేంటో చూద్దాం రండి. అవును, అసలు సమస్య అంతా ఇక్కడే మొదలవుతుంది. మన పాత న్యాయ ప్రక్రియ ఎలా ఉంటుందంటే చాలా నెమ్మదిగా ఎన్నో మెట్లతో సాగుతుంది. ఒక కోర్టు నుంచి ఇంకో కోర్టుకు, ఒక వాయిదా నుంచి మరో వాయిదాకు, అదొక చక్రవ్యూహం లాంటిది. అందులో చిక్కుకుని న్యాయం కోసం ఏళ్ల తరబడి ఎదురుచూసి చాలామంది నీరసించిపోతున్నారు. ఇది అంతులేని పోరాటంలాగే అనిపిస్తుంది. అయితే ఈ సుదీర్ఘ పోరాటానికి ఒక ముగింపు పలుకుతూ రెండువేల ఇరవై నాలుగు ఏపీ భూకబ్జా నిరోధక చట్టంలో సెక్షన్ పదిహేడు బి అనే ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చారు. చెప్పాలంటే ఇది మొత్తం ఆట రూల్స్ని మార్చేస్తుంది. భూయజమానులకు ఇది ఒక సరికొత్త సూపర్ ఫాస్ట్ న్యాయ మార్గాన్ని చూపిస్తుంది. దీని వెనక ఉన్న అసలు మ్యాజిక్ ఏంటంటే డైరెక్ట్ కాగ్నిజెన్స్ అనే ఒక లీగల్ పవర్. సాధారణంగా ఎలా జరుగుతుందంటే కేసు ముందుగా కింది కోర్టుకు వెళ్తుంది. అక్కడ్నుంచే ఫైల్స్ అన్నీ పై కోర్టుకు బదిలీ అవ్వాలి. కానీ ఈ డైరెక్ట్ కాగ్నిజెన్స్తో ఆ మధ్యలో ఉండే స్టెప్ మొత్తం కట్టయిపోతుంది. స్పెషల్ కోర్ట్ డైరెక్ట్గా కేసును తీసుకుని వెంటనే విచారణ మొదలుపెట్టేస్తుంది. ఈ స్లైడ్లో ఉన్న ఇమేజ్ ఈ విషయాన్ని చాలా సింపుల్గా చెప్తుంది. పాత పద్ధతి అంటే ట్రాఫిక్ జామ్లు, సిగ్నల్స్తో నిండిన రోడ్డు మీద వెళ్ళినట్టు. కాని సెక్షన్ సెవెంటీన్ బి అనేది ఒక లీగల్ ఎక్స్ప్రెస్ హైవే లాంటిది. ఎలాంటి అడ్డంకులు, అనవసరమైన స్టాప్లు, ఆలస్యం లేకుండా నేరుగా న్యాయం అనే డెస్టినేషన్కి ఫాస్ట్గా చేరుకోవడమే. అయితే ఈ స్పీడ్కి ఒక కండిషన్ ఉంది. ఎడమవైపు చూస్తే టైం సేవ్ అవుతుంది, డైరెక్ట్గా సీనియర్ జడ్జ్ కేసును విచారిస్తారు. అద్భుతం. కానీ కుడివైపు చూడండి, మీరు ఇచ్చే మొదటి ఫిర్యాదు చాలా పక్కాగా బలంగా ఉండాలి. ఈ ఎక్స్ప్రెస్ హైవే మీద ప్రయాణించాలంటే మీ కేసు పునాది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఏ చిన్న తప్పు జరిగినా కేసును రిజెక్ట్ చేసే ప్రమాదం కూడా ఉంది. సో జాగ్రత్త అవసరం. సరే, ఇప్పుడు పాత పద్ధతికి ఈ కొత్త చట్టానికి అసలు తేడా ఏంటో రెండింటినీ పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. అప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ టేబుల్ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. పాత పద్ధతిలో కేసు కేవలం కింది కోర్టు నుంచి పై కోర్టుకు బదిలీ అవ్వడానికే ఆరు నెలల నుంచి సంవత్సరం పట్టేది, జస్ట్ బదిలీకే. కాని కొత్త పద్ధతిలో విచారణ వెంటనే మొదలవుతుంది. ఇక అధికారం విషయానికొస్తే కింది కోర్టుకుండే పరిమిత అధికారంతో పోలిస్తే స్పెషల్ కోర్టుకు పూర్తి అధికారాలు ఉంటాయి. ఇదొక భారీ మార్పు కదా. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ భూ కబ్జా నిరోధక చట్టం అనేది ఒక స్పెషల్ చట్టం. అంటే దీనికి సాధారణ క్రిమినల్ చట్టాల కన్నా ఎక్కువ పవరుంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ చట్టంలోని రూల్సే ఫైనల్. పాత నిబంధనలు ఇక్కడ వర్తించవు. సరే, థియరీ అంతా బాగానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఏం చేయాలి? న్యాయం కోసం పోరాడుతున్న భూయజమానులు ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఓకే, న్యాయం వైపు మీ ప్రయాణంలో ఇది మీ రోడ్ మ్యాప్. స్టెప్ వన్, మీరు ఇచ్చే మొదటి ఫిర్యాదులోనే సెక్షన్ సెవెంటీన్ బి గురించి స్పష్టంగా రాయాలి. స్టెప్ టూ, ఒకవేళ పోలీసులు సరిగ్గా స్పందించకపోతే మీ లాయర్ ద్వారా నేరుగా స్పెషల్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఇక స్టెప్ త్రీ, ఇది చాలా ముఖ్యం, మీ దగ్గరున్న ఆధారాలు, డాక్యుమెంట్లు అన్నీ మొదటి రోజు నుంచే పక్కాగా సిద్ధంగా ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. కొంతమంది అధికారులు ఈ కొత్త చట్టం గురించి తెలియకనో లేక కావాలనో మిమ్మల్ని పాత పద్ధతిలోనే వెళ్లమని చెప్తే ఏం చేయాలి? వాళ్లతో ఎలా డీల్ చేయాలి?
ఒకవేళ ఎవరైనా అధికారులు మిమ్మల్ని తప్పుదారి పట్టించాలని చూస్తే ఈ స్లైడ్లో ఉన్న వాక్యాన్ని ధైర్యంగా, స్పష్టంగా చెప్పండి. ఇది మీ హక్కు. ఈ మాటలు మీ వాదనకు బలాన్నిస్తాయి, మిమ్మల్ని కాపాడే ఒక ఆయుధంలా పనిచేస్తాయి. న్యాయాన్ని ఆలస్యం చేయడానికి వాడే ఒక కామన్ ట్రిక్ ఇదే. కావాలనే ఒక చిన్న కేసును లోకల్ కోర్టులో వేస్తారు. కాని మీరు వెంటనే స్పందించి ఈ కేసు స్పెషల్ కోర్టు పరిధిలోకి వస్తుందని కోర్టుకు చెప్పాలి. గుర్తుంచుకోండి, ఆ స్పెషల్ కోర్టుకు మాత్రమే ఈ కేసులను విచారించే పూర్తి అధికారం ఉంది. ఇక చివరిగా, ఈ సెక్షన్ సెవెంటీన్ బి అనేది భూయజమాని చేతిలో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. ఇది వాళ్లకు ఎలాంటి శక్తినిస్తుందో చూద్దాం. ఇది కేవలం ఒక చట్టం కాదు, ఒక భరోసా. ఈ ఇమేజ్ చూపిస్తున్నట్టే సెక్షన్ సెవెంటీన్ బి భూ కబ్జాదారులను నేరుగా న్యాయం ముందు నిలబెడుతుంది. కింది కోర్టుల్లో కేసులను సాగదీసి తప్పించుకునే దారులన్నింటినీ ఇది మూసేస్తుంది. వాళ్లకిక వేరే ఆప్షన్ లేదు, విచారణను ఎదుర్కోవాల్సిందే. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, ముళ్లకంచెలాంటి పాత వ్యవస్థ నుంచి ఇప్పుడు ఆశ అనే తాళం చెవితో ఒక కొత్త భవిష్యత్తు వైపు అడుగువేయొచ్చు. ఇక మెజిస్ట్రేట్ కోర్టులు, వాయిదాలు, జాప్యాలు ఉండవు. నేరుగా స్పెషల్ కోర్టుకే. నా భూమి నాకు తిరిగి దక్కుతుంది అనే నమ్మకం ఇప్పుడు ప్రతి భూయజమానిలో కలుగుతుంది. ఇదొక గొప్ప మార్పు. పేపర్ మీద చూస్తే ఇదొక అద్భుతమైన మార్పు. కాని అసలు ప్రశ్నేంటంటే, ఈ కొత్త చట్టం నిజంగా క్షేత్రస్థాయిలో భూ వివాదాల పరిష్కార వేగాన్ని, దాని రూపురేఖలను మార్చగలదా? ఈ చట్టపరమైన సంస్కరణ యొక్క అసలైన ప్రభావం ఎలా ఉండబోతోందో కాలమే సమాధానం చెప్పాలి. ధన్యవాదాలు.